ఇవాళ మన రాజమహేంద్రవరం నగరపాలక కమిషనర్ గారి ఆధ్వ ఆఫీస్ కార్యాలయం ముందు నగరపాలక సిబ్బంది చాలా బాధతో వారి యొక్క జీతాలు పెంచాలని చాలా ఒక గత కొన్ని నెలలుగా పోరాటం చేస్తున్నారు. వారి యొక్క గోడు వినిపి వినడానికి కూడా ఏ అధికారులు కూడా స్పందించలేని పరిస్థితి. తక్కువ జీతం పదమూడు వేలు పద్నాలుగు వేల రూపాయల జీతంతో రాజమహేంద్రవరంలో ఉద్యోగం కొన్ని పదిహేను ఏళ్ళు పద్నాలుగేళ్ల నుంచి సర్వీస్ చేస్తూ, ఇరవై ఏళ్ల నుంచి కూడా సర్వీస్ చేస్తూ తక్కువ పాటి జీతంతో ఇంజనీరింగ్ విభాగం నగరంలో లైట్లు కానీ, వాటరు సప్లై చేయడం కానీ, తోట పని కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ, మొత్తం ఏ సిస్టమ్ అయినా సరే మున్సిపల్ కమిషనర్ వారి విభాగం నుంచి పనిచేస్తున్న ఈ ఉద్యోగులకు మాత్రము కన్నీటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత ఇస్తున్నారు సార్ మీకు జీతము?
పదిహేను వేలు జీతం సార్.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీరు?
అప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బట్టి నుంచి థర్టీ ఇయర్స్ బట్టి నుంచి ఉన్నారు సార్ సీనియర్టీ ప్రకారంగా.
ఇంకా పై డబ్బులు ఏమైనా వస్తాయా మీకు?
పై డబ్బులే రావు సార్. ఏదో వస్తాయంటే ఏదో చిన్న చిన్న వర్క్ చేస్తే వస్తాయి అంతే, కానీ పై డబ్బులు నమ్మకం లేదు సార్ జీతం.
మీకు ఎంతమంది పిల్లలండి?
ఇద్దరండి.
మీకు వచ్చే జీతము సరిపోతుందా?
చాలతలేదండి. సంవత్సరం సంవత్సరం అప్పులే మాకు. నెల నెల అద్దెలు పెరిగిపో సంవత్సరానికి ఒకసారి అద్దె పెంచేస్తున్నారండి.
ప్రతి మనిషికి
మరి అవి అద్దెలు కట్టుకోలేకపోతే సాలి సాలి జీతంతో చాలా బాధలు పడుతున్నాం మేము.
అప్పులు పెరుగుతున్నాయి.
ఇప్పుడు మీరు ఈ యొక్క సిచ్యువేషన్ని, మీ యొక్క పరిస్థితిని అధికారుల దృష్టికి ఎంతకాలం నుంచి తీసుకెళ్తున్నారు?
గత నాలుగు సంవత్సరాలు తీసుకు.
గత నాలుగు సంవత్సరాల నుంచి మీ పరిస్థితి.
నాలుగైదు సంవత్సరాలు బట్టి నాలుగైదు సంవత్సరాలు బట్టి నుంచి తీసుకెళ్తున్నాం sir. Amaravati C D M A, Amaravati M U D municipal urban development office కూడా వెళ్ళి మా బోర్డు వినిపించాం సార్. ఇదిగో చూస్తాం అదిగో చూస్తాం అన్నారండి. సంబంధించిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం సార్. ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చాం సార్. ఇచ్చినా సరే చూస్తానమ్మా చేస్తానమ్మా అన్నారు, కానీ దాన్ని ఇప్పుడు వచ్చి స్పంది ఇప్పుడు వచ్చి ఏమీ జరగలేదు సార్ అసలు.
చూడండి పరిస్థితి చూడండి. ఈ వీళ్ళు చాలీ చాలని జీతంతో నిస్సహాయ పరిస్థితుల్లో ఆర్థికంగా చితికిపోతూ కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి వారి యొక్క డ్యూటీలు అన్నీ ముగించుకుని వచ్చి ధర్నా చేస్తున్నారు. ఎవరి విభాగంలో వారు మంచినీళ్లు, మన రాజమహేంద్రవరంలో మంచినీళ్లు లేకపోతే ఒక్క గంట లేకపోతేనే తట్టుకోలేని పరిస్థితి, కరెంటు లేకపోతే తట్టుకోలేని పరిస్థితి. అలాంటిది అన్ని కార్యక్రమాలు కూడా సవ్యంగా చేసుకుని వచ్చి మళ్ళీ కొంత సమయం ఖాళీ సమయం చూసుకుని వచ్చి వీళ్ళు ధర్నా చేస్తున్నారు. వీళ్ళని చాలా అభినందన అభినందిస్తున్నాం.